నమస్తే, welcome to MAA VARTHA TV. ఈరోజు ముఖ్యాంశాలు.
కరీంనగర్ నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కాంట్రాక్ట్ కార్మికుల యొక్క జనరల్ బాడీ సమావేశాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. గత అనేక సంవత్సరాలుగా కరీంనగర్ నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు అనేకమైనటువంటి సమస్యలతో సతమతమవుతా ఉన్నారు. ఈ సమస్యల పరిష్కారం కోసం అనేక దఫాలుగా సంబంధించినటువంటి కమిషనర్కు, మేయర్కు, అదేవిధంగా ప్రభుత్వాలకు కూడా అనేక రకాలుగా ఆందోళనలు నిర్వహించి రిప్రజెంటేషన్స్ ఇచ్చి పరిష్కారం చేయాలని కోరినప్పటికీ నామమాత్రంగా సమస్యలను పరిష్కారం చేసినట్టు చూపిస్తూ ప్రధాన సమస్యలన్నింటినీ కూడా పెండింగ్ పెట్టడం వలన అనివార్య కారణాల వల్ల కార్మికులు అనేకమైనటువంటి నష్టాలకు గురవుతున్నటువంటి సందర్భంలో ఇప్పటికైనా ఆ కార్పొరేషన్ అధికార యంత్రాంగం, ప్రభుత్వం తగినటువంటి చర్యలు తీసుకొని ఆ సమస్యలన్నింటినీ పరిష్కారం చేయకపోతే మరి మార్చి నెల నుండి సమ్మె సమ్మెకు పోవడానికైనా సిద్ధంగా ఉన్నారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నగరపాలక సంస్థ కమిషనర్, అదేవిధంగా ప్రభుత్వానికి మేము ఈ సందర్భంగా హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. మరి ప్రధాన సమస్యల్లో గత ప్రభుత్వం పెంచిన పెంచినటువంటి పిఆర్సీ అమౌంట్ ఆరు నెలల ఏరియర్స్ తక్షణమే ఇవ్వవలసి ఉంటే ఐదు నెలలే ఇచ్చింది. ఒక నెల ఇప్పటి వరకు కూడా పెండింగ్ లో ఉన్నది. ప్రధానంగా ఈ మార్చి నెల లోపే, ఫిబ్రవరి మార్చి నెల లోపల ఈ ఏరియర్స్ అమౌంట్ను మరి వెంటనే ఈ కార్మికులందరికీ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు జనరల్ బాడీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతో పాటు మరి ఇందిరమ్మ ఇండ్లు కేటాయింపుకు సంబంధించి మున్సిపల్ పరిధిలో పనిచేసేటువంటి శానిటేషన్ కార్మికులు మరి నిజంగా ఏ ఎటువంటి ఆధారాలు, జీవనాధారాలు, బతుకుతెరువు లేనటువంటి వాళ్ళే ఇవాళ మున్సిపల్ మున్సిపల్లో పారిశుద్ధ్య పనులు చేయడానికి ముందుకు వస్తారు. అంటే దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి వాళ్ళలో మొదటి స్థానంలో నిలిచేది కూడా పారిశుద్ధ్య కాంట్రాక్ట్ కార్మికులు. కాబట్టి ఇందిరమ్మ ఇండ్లు ప్రత్యేకంగా పారిశుద్ధ్య కార్మికులు ఎంతమంది ఎలిజిబుల్ ఉంటే అంతమంది కేటాయించాలనేది ఈరోజు జనరల్ బాడీ ప్రత్యేకంగా డిమాండ్ చేస్తా ఉన్నది. వాటితో పాటు చాలా రోజులుగా అంటే సీనియర్ అయ్యి రిటైర్డ్ అంటే కాంట్రాక్ట్ కార్మికులు కూడా అరవై సంవత్సరాల పైచిలుకు పడినటువంటి వాళ్ళ స్థానంలో వాళ్ళ వారసులకు ఆ ఉద్యోగాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా చనిపోయినటువంటి వాళ్ళ స్థానంలో కూడా వాళ్ళ వారసులకు నింపవలసినటువంటి అవసరం ఉన్నది.
మీటింగ్లో నేను తర్వాత వస్తుంది.
కానీ కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వము ఎటువంటి కార్మికులను నింపుకోవడానికి వీల్లేదు, ఎవరిని నింపాలన్నా ఈవెన్ అవి వేకెన్సీ పొజిషన్ అయినా రాష్ట్ర ప్రభుత్వం యొక్క అనుమతి తీసుకోవాలని ఒక కొరివి పెట్టడం, ఆ కొరివితో పాటు నలభై సంవత్సరాల లోపు ఉండాలి, ఇరవై ఐదు సంవత్సరాలు పైబడి ఉండాలి అనేటువంటి నిబంధన ఇవాళ ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్నటువంటి యువకులకు వర్తించకపోవడం వల్ల చనిపోయినటువంటి వాళ్ళ స్థానంలో మరి వాళ్ళ వారసత్వాలకు అవకాశం వచ్చిన వచ్చినటువంటి పరిస్థితి లేదు. అందుకని ఆ ఏజ్ని సవరించి చనిపోయిన వాళ్ళ స్థానంలో వాళ్ళ వారసులకు వెంటనే ఉద్యోగం ఉద్యోగం ఇవ్వాలనేది ఈ జనరల్ బాడీ సమావేశంలో ప్రత్యేకంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. వీళ్ళతో పాటు శానిటేషన్ కార్మికులలో ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వాళ్ళు, జవాన్లుగా పనిచేయడానికి అర్హత కలిగినటువంటి వాళ్ళు, అసలు శానిటేషన్ ఏ విధంగా చేయాలనేటువంటి దాంట్లో ఇప్పుడు పనిచేస్తున్నటువంటి శానిటేషన్ కాంట్రాక్ట్ కార్మికుల కంటే మరెవరికి అంత ప్రావీణ్యత ఉండదు. కానీ ఇవాళ కొత్తగా మొన్న పదవీ కాలం పూర్తయినటువంటి నగరపాలక పాలక వర్గము సడన్లీగా ఇరవై ఎనిమిది తారీఖు వాళ్ళ గడువు పూర్తయింది. ముప్పై ఒకటో తారీఖు నాడేమో వాళ్ళ దగ్గర డ్రైవర్లు పనిచేసిన వాళ్ళు, వాళ్ళ దగ్గర ఇళ్లలో పనిచేసినటువంటి వాళ్ళు, లేదా వాళ్ళ తాలూకు కార్పొరేటర్ల తాలూకు మనుషులను పదహారు మందిని జవాన్లుగా అవకాశం కల్పించి ఇవాళ కమిషనర్ గారు ఆ వాళ్ళకు ఆదేశాలు ఇచ్చి వాళ్ళ డివిజన్లు కూడా కేటాయించడం జరిగింది. మేము ఈ సందర్భంగా ప్రత్యేకంగా డిమాండ్ చేస్తా ఉన్నాం, ఆ ఇచ్చినటువంటి ఆదేశాలను నిలుపుదల చేయాలి. ఇప్పటికే కరీంనగర్ నగరపాలకలో పనిచేస్తున్న అర్హత కలిగి చదువు ఉన్నటువంటి యువకులు చాలా మంది ఉన్నారు. వాళ్లకు జవాన్ అవకాశం ఇవ్వాలి, కానీ అనవసరంగా బయట వాళ్ళని తీసేసి ఇక్కడ వాళ్ళ పొట్టను కొట్టవద్దని కమిషనర్ గారికి మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ డిమాండ్ కూడా ఇవాళ ఈ జనరల్ బాడీ సమావేశంలో ప్రత్యేకంగా తీసుకొని మరి పోరాటానికి సిద్ధమవుతా ఉన్నాం. వారితో పాటు మరి వాళ్ళ ట్రాక్టర్ల మీద నలుగురు ఉంటే తప్ప ఆ లోడు రెండు రెండు షిఫ్టులు పూర్తి కావు. కానీ అలా ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువ వచ్చేటువంటి పరిస్థితి లేదు. అంటే ఈ లేబర్లను వాడవలసినటువంటి పనులు వాడకుండా ఇతర పనులలో వాడుకోవడం వల్ల షార్టేజ్ అయిపోయి ఇలా లోడర్లు నలుగురు ఉండాలనేటువంటి పరిస్థితి. దాంతో ఉన్న వచ్చే ఆ ఇద్దరికి పని భారం పెరిగి ఆరోగ్యం పాడై అసలు వాళ్ళు బతకలేనటువంటి స్టేజ్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని తప్పనిసరిగా నలుగురు ఉండేటట్లు చర్యలు తీసుకోవాలి అనేటువంటిది ప్రధాన డిమాండ్లో కూడా ఉన్నారు. అదేవిధంగా జవాన్లు ఇవాళ కార్మికులను వాళ్ళ వాళ్ళ డివిజన్లలో ఎంత రంపలు రాసి పెడుతున్నారంటే చేయవలసిన శానిటేషన్ పనికేమో ప్రాధాన్యత తక్కువ ఇచ్చి వేరే పెళ్లిళ్ళు, ఫంక్షన్లు, ఇతర కన్స్ట్రక్షన్ చోట ఉన్నటువంటి పనులకేమో వీళ్ళను వాడి వాళ్ళతో పనులు చేయించి ఇటు డివిజన్లో శానిటేషన్ సక్రమంగా లేదని పత్రికల్లోనో లేకపోతే ఫిర్యాదులు వస్తే మీరు పని చేయడం లేదని మళ్ళీ వాళ్ళ మీదనే మీరు అలా చేయ చేయకపోవడం వల్ల బదనాం అవుతున్నామని బెదిరిస్తూ, పైగా వాళ్ళ నెలకు వెయ్యి రూపాయలు ఐదు వందలు తప్పనిసరిగా చెల్లించాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నారు. అందుకని జవాన్ల యొక్క వేధింపులను కూడా అధికార యంత్రాంగం తక్షణమే నిరోధించాలి. లేని పక్షంలో కార్మికులందరూ కూడా ఇప్పుడు పూనుకునేటువంటి ఈ ఉద్యమంలో వాళ్ళపై కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందని ఈ సందర్భంగా మరి జనరల్ బాడీ తీర్మానం చేసుకుంటా ఉంది. వాటితో పాటు ఇవాళ జాతీయ సెలవులు, పండుగ సెలవులు ఇవి ప్రతి కార్మికునికి రాజ్యాంగబద్ధంగా పొందే హక్కు. కాంట్రాక్ట్ కార్మికుడైనా పర్మనెంట్ కార్మికుడైనా వాళ్ళకు ఉన్నటువంటి హక్కు పండుగ సెలవులు, జాతీయ సెలవులు. కానీ ప్రజారోగ్యం రీత్యా రెగ్యులర్ ఉద్యోగులకు సెలవులు ఇచ్చినా కాంట్రాక్ట్ కార్మికులు ఒక ఒక పూటనన్నా పనిచేయాలని మా యూనియన్లతో గతంలో అనేక సార్లు చర్చలు జరిపి ఒక పూట కన్నా మేము అంగీకరించి ఉన్నాము. ఇవాళ ఏ పండుగ ఉన్నా కార్మికులు ఒక పూట డ్యూటీ చేసుకొని ఒక పూట ఇంటికి పోయి బతుకుతున్నటువంటి పరిస్థితి. కానీ ఆ సెలవులో కూడా ఇవాళ ఆదివారం వచ్చింది, సోమవారం పండుగ వచ్చింది, కాబట్టి మేము ఆ పండుగ రోజు సెలవు ఇవ్వలేము అని చెప్పి చేతులు ఎత్తేస్తా ఉన్నారు. మీరు ఇప్పుడు రాకపోతే తొలగిస్తామని బెదిరిస్తా ఉన్నారు. ఇది మీ అయ్యే సొత్తు కాదు, మీ జాగీర్ కాదు. ఇది ప్రభుత్వంతో గత అనేక సంవత్సరాల క్రితమే సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు చర్చలు జరిపి ఈ జాతీయ సెలవులు అలాగే పండుగ సెలవులు శానిటేషన్ కార్మికులకు అమలు చేయాలని కోరడం జరిగింది. అది ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒప్పుకున్నది, సర్క్యులర్ కూడా ఇచ్చి ఉన్నది. కానీ ఇక్కడ అధికారులు శానిటేషన్ కార్మికులకు బెదిరించినటువంటి తీరు అసలు మానవతను మర్చిపోయేటువంటి ప్రమాదకరంగా మారింది. ఈ సమస్యలన్నింటి మీద మరి రేపు మాకు మెమోరాండాల రూపంలో ఇస్తూ ఈ నెల పన్నెండు పదకొండు పన్నెండు లేదా పద్నాలుగు తారీఖు నాడు మా భారీ ఎత్తున కార్మికులందరూ కలెక్టరేట్ ముందు ధర్నా చేయడానికి నిర్ణయించడం జరుగుతూ ఉన్నది. ఆ ధర్నా తర్వాత వచ్చే నెల పన్నెండు పదమూడు తారీఖులలో, మార్చి పన్నెండు పదమూడు తారీఖులలో సిడిఎంఏ రాష్ట్ర స్థాయిలో ఉండేటువంటి సిడిఎంఏ గారికి మెమోరాండం ఇవ్వడం, ధర్నా నిర్వహించడం, ఆ తర్వాత పదిహేను వరకు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మంత్రులందరికీ కూడా విజ్ఞప్తి చేయడం, అప్పటికి కూడా ఈ సమస్యల మీద అదేవిధంగా ప్రధానంగా ఈ రోజుల్లో ఉన్నటువంటి జీవన విధానానికి కనీసం ఇరవై ఆరు వేల రూపాయల జీతం లేనిది ఏ కార్మికుడు బతకలేడు అని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చి ఉన్నది. అదేవిధంగా కేంద్ర లేబర్ కమిషన్లో కూడా చర్చ జరుగుతున్నది. ఈ రాష్ట్రంలో శానిటేషన్ కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం అమలు చేయాలనేటువంటి ఈ డిమాండ్ అన్నింటితో నేను ఇప్పుడే చెప్పినట్టు పద పన్నెండు లేదా పద పద్నాలుగు నాడు కరీంనగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తాం.
హలో,
మార్చి పన్నెండు పదమూడు తారీఖులలో సిడిఎంఏ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తాం.
మీటింగ్లో
పదిహేను వరకు మంత్రులందరినీ కలుస్తాం. పదిహేను వరకు కూడా మంత్రుల నుంచి ప్రభుత్వం నుంచి సరి అయినటువంటి రెస్పాన్స్ రాకపోతే పదిహేడు లేదా పద్దెనిమిదో తారీఖు నుంచి కరీంనగర్ నగరపాలక సంస్థ కార్మికులందరూ నిరవధిక సమ్మె చేయడానికి సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా ప్రభుత్వానికి అధికార యంత్రాంగానికి తెలియజేస్తున్నారు.
ఈరోజు Karimnagar municipal contract workers union ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సమావేశంలో కరీంనగర్లో ఉన్నటువంటి మున్సిపల్ నగరపాలక సంస్థలో కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి మొన్న చీపుర్ల కోసం ఉద్యమం చేస్తేనే చీపుర్లు వచ్చినాయి. మా బతుకు ఏ విధంగా తయారైందంటే ఇలా కరీంనగర్ నగరపాలక సంస్థలో పోరాడి కొట్లాడితే తప్ప ఏ సమస్య ఏ పని చేసే విధంగా అధికారులు స్పందించడం లేదు. ఈ విధానాన్ని మానుకోవాలి. కార్మికులు ఇలా కష్టపడి కరీంనగర్ శుభ్రంగా ఉంటేనే అవార్డు దొబ్బి పైసలు దొబ్బి ఇలా కుర్చీలో కూర్చొని పేర్లు వెలుగొందుతా ఉన్న మీ అధికారులు ఇలా కార్మికుల పక్షాన కార్మికుల సమస్యలను ఎందుకు పరిష్కరిస్తలేరని చెప్పేసి మేము ఇలా ఈ సందర్భంగా ఇక్కడ నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే వెంటనే కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. ఒక నెల ఏరియర్స్ పైసలు ఇవ్వాలి. అదే విధంగా కార్మికులకు సీనియారిటీ ప్రకారం వాళ్ళకు అర్హులుగా ప్రకటించి వారికి ప్రమోషన్లు ఇవ్వాలి. మరి గవర్నమెంట్ హాలిడేస్ ను వెంటనే ప్రతిసారి మేము ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి భిక్షం అడుక్కునే విధంగా కాకుండా మాకున్న హక్కు ప్రకారం ఖచ్చితంగా మాకు సెలవులను ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కార్మికుల పక్షాన బీఆర్టీ యూనియన్ నుంచి కరీంనగర్ నగరపాలక సంస్థలో ఉన్నటువంటి కార్మికులు అందరం పోరాటాలకు సిద్ధమైతా ఉన్నాం. మా సమస్యల మీద మేము పోరాడతాం. మా హక్కులను సాధించుకునే వరకు మేము వెనుకడుగు వేసే సమస్య లేదు. ఇప్పటికైనా కరీంనగర్ నగరపాలక సంస్థలో ఉన్నటువంటి శానిటేషన్ విభాగానికి సంబంధించిన అధికారులు కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. జవాన్ల బాధల నుంచి కార్మికులను విడిపించాల్సిన అవసరం ఆఫీసర్ల మీద ఉంది. అదేవిధంగా కరీంనగర్ లో పనికి ఎంత పని చేస్తాం, ఇలా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు ఏమంటున్నాయి, సమాన పనికి సమాన వేతనం అంటున్నారు. ఇలా చిన్న జీతం ఇచ్చి ఇలా మేము ఇక్కడ ప్రొద్దున ఐదు గంటలకు వచ్చి కరీంనగర్ శుభ్రపడతా ఉంటే మాకు తినడానికి తిండికి ఇంటి ఖర్చులకు సరిపోని జీతంతో మేము బతకలేని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి వెంటనే ఇరవై ఆరు వేల రూపాయల జీతం ప్రతి కార్మికునికి ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి. కరీంనగర్ నగరపాలక సంస్థలో ఉన్న కమిషనర్ గారు వెంటనే ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి కార్మికులకు జీతాలు పెంచే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమం చేసి అవసరం అనుకుంటే నిరవధిక సమ్మెనైనా చేసి మా హక్కులను సాధించుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. బొమ్మిడి శ్రీనివాస్ రెడ్డి, బీఆర్టీయూ కరీంనగర్ జిల్లా రాష్ట్ర అధ్యక్షుడు.
కారు ఒక్క చీపురు కరెక్ట్ ఇచ్చింది లేదు. ఊట్లు ఇస్తారు, సగమే ఇస్తారు, అంగీలు ఇస్తారు, ఎంతకంతకే ఇస్తారు, చీరలు ఇస్తారు, వేస్ట్ ఇస్తారు. మాకు ఏది నాణ్యమైన అత్తలేవు. చీపుర్లు మంచి ఇవ్వని మేము గంజిలో యాభై యాభై రూపాయలు పెట్టి కొనుక్కునే చూపిస్తే ఇవే ఇస్తాము. అవేంటి కొమ్మలు ఇరిసి ఊడుగుండ్రు అన్నారు మాకు అధికారులు. మేము కొమ్మలు ఇరిసి ఎందుకు ఊడవాలి? మేము పని చేస్తున్నాము. మేము పని చేస్తే కోట్ల కోట్ల వాడొస్తుంది కరీంనగర్లో. రెండో ర్యాంక్ వస్తుంది. రెండో ర్యాంక్ వస్తే తీసుకుంటారు తీసుకుంటారు మమ్మల్ని తిప్పులు పెడతారు. మాకు ఏమి ఇస్తలేదు. మాకు డైలీ ఒక్క పూట మాకు డ్యూటీ కావాలి, ఒక్క పూట డ్యూటీ కావాలి. మాకు మంచి చీపుర్లు ఇవ్వాలి, మంచి మంచి షూ ఇవ్వాలి, మంచి డ్రెస్సులు ఇవ్వాలి, మంచి సారీలు ఇవ్వాలి. మాకు మాకు సారీలు ఇచ్చారు, వట్టి ఇచ్చారు, మాకు కూలి కూడా ఇవ్వాలి. మగోళ్ళకు డ్రెస్సులు ఇచ్చారు, కూలి కూడా ఇవ్వాలి. మేము చీపుర్లు కొనుక్కుంటాము, మాకు పైసలు ఏంటంటే కూడా ఇవ్వలేదు. ఆ చీపుర్లు ఏం చేస్తానే, చెత్తుడు తత్తలేవు, దుమ్ముడు తత్తలేవు, ఏమత్తలేవు. వట్టి చీకు మీద చీపుర్లు. అవి పుల్లలు పుల్లలు కూడా కాదు, అట్టిదే ఆకు. మేము ఆ చీపుర్లు పక్కకు పారేసి యాభై యాభై రూపాయలు పెట్టి కొనుక్కుంటే మేము మేము పని చేస్తున్నాం. మేము అంతగానో ఎందుకు పని చేయాలి? చీపుర్లు కొనుక్కోవాలి, మాకు అవసరం ఏముంది? ఆయన ఇచ్చే పదివేల రూపాయల జీతం. నేను ఇరవై ఐదు ఏళ్ళు పని చేస్తానా, నాకు సంవత్సరానికి వెయ్యి రూపాయలు కూడా పెంచలే. ఎందుకు పెంచద్దు గవర్నమెంట్? నాతోటి వెయ్యి రూపాయలు రోజు వెయ్యి పని చేసుకుంటారు. నాకు రోజు ఆరు వందల రూపాయలు కట్టిస్తారు. నాకు ఎందుకు వాళ్ళు ఎందుకు కట్టిస్తారు? నేను నాలుగైదు వేలు పని చేస్తే నాకు ఆరు వందలు కట్టిస్తారు. అందరికీ నా ధన్యవాదాలు.
మాకు ఇందిరమ్మ ఇల్లు కావాలి, కాలనీ కావాలి, వేల జీతం కావాలి. అందులో ట్రాక్టరు, లేబర్లు ఒక బండికి ఇద్దరు ముగ్గురు, ఇద్దరితో ఉన్న రెండు లోడ్లు చేయాలి. లేకపోతే మీరు పని చేయకపోతే మేము ఊరుకోం అని మా సార్లు వదిలిపెడతారు. దానికి మాకు నలుగురు లేబర్లు ఉండాలి ఖచ్చితంగా. దీని మీద పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం. జమాన్లు కూడా వాళ్ళు ఎక్కడికి వెళ్ళొచ్చారో మాకు తెలియదు తెలియదు. కా కార్పొరేటర్ దగ్గర డ్రైవర్లు పిఎల్గా ఉన్న వాళ్ళను వాళ్ళని భర్తీ చేసుకున్నారు. మా మేము ఇరవై రెండు సంవత్సరాలు చేయబట్టి మాకు ఇంతవరకు కూడా మాకు అలాంటి మా దాంట్లో గ్రాడ్యుయేట్లు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వాలి అవకాశం అని కమిషనర్ గారికి నిన్న మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాని మీద ఆమె నాకు సంబంధం లేదు మీతోనే, మీరు మీరు లేబర్లు వాళ్ళు వాళ్ళ జమాన్ జీతం ఇస్తారు, అది ఒకే.
Um, షాపు ఇళ్లలోనూ పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు డ్రైవర్ జీతాలు ఇచ్చి డ్రైవర్గా పెట్టుకొని డ్రైవర్ జీతాలు ఇచ్చిన ఇచ్చి ఈరోజు జవాన్గా మాకు తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఈరోజు మా మీద వాడవాడకు పరుస్తున్నారు. వాళ్ళకు ఇంటి నంబర్ తెలియదు, ఆ వార్డు గురించి తెలియదు, ఎలాంటి అవగాహన తెలియదు. అలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు జవాన్గా మా మీద పెట్టడం జరిగింది. కానీ దాన్ని తీవ్రంగా నేను నగర అధ్యక్షుడిగా నేను దాన్ని ఖండిస్తున్నాను. ఎందుకనంటే ఈ చదువుకున్న పిల్లలు ఇలాంటి వాళ్ళు మా దగ్గర టెన్త్ నుంచి మొదలుకొని పీజీ దాకా చేసిన వాళ్ళు ఉన్నారు. ఆ రోజులలో పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నారు. ఆర్థికంగా లేక చదువులో మధ్యలో ఆగిపోయి ఈ వర్క్ చేసుకుంటూ ఈ మున్సిపాలిటీలో పనిచేస్తున్నారు. అలాంటి వాళ్ళని విడిచిపెట్టి వాళ్ళు డ్రైవర్గా పనిచేసిన వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ.